కొడుకులకు తీర ఎక్కుతల్లా, అవ్వ బిడ్డలకు తీర ఎక్కుతల్లా. ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యవ్వ ఉన్నంతసేపే రూపాయి బలం. అందులో ఎవరొక్కరు అయినా ఆడల కాటాన బలం పోవు. అవ్వయ్య మీద బిడ్డలకు పోగాటకం అన్నారు. సచ్చిపోయిన వాళ్ళు కానత్తల్లా ఇవాళ ఈ ఊళ్ళే
సిర్తకాని గ్రామంలో
ఈ సిర్తకాని
గ్రామంలో
సిర్తకాని గ్రామంలో
బండారి స్వామి
అవ్వ బండారి వారి ఇళ్ళల్లా బండారి వారి ఇళ్ళల్లా తండ్రి అల్ల సామన్న సామన్న అనుకున్నాడు, నాకేం పర్వా, నాకు కొడుకులు లేకున్నా నాకిద్దరు బిడ్డలు, నాకిద్దరు బిడ్డలైనా పర్వాలేదనుకున్నాడు.
స్వామి భార్య భార్య సాంబక్క,
నాకు బిడ్డలే బిడ్డలు, గా బిడ్డలే నాకు కొడుకులు అనుకున్నాడు సామన్న. ఆ బిడ్డలు చూసి మురిసిపోయిండు. కానీ ఆ బిడ్డల కట్టేమేమి చూసిండు, ఆ బిడ్డల సుఖమేమి చూసిండు. సామన్న పానము వంగా కట్టుకున్న ఇల్లు అదికి రాలే, తాగాదికి రాలే, సంపాదించిన రూపాయలు అదికి రాలేదు. సామన్న పానం పోంగా ఇద్దరు బిడ్డలు అది కత్తే తన భార్య తన భార్య అది కత్తిందే,
సాంబక్క భార్య సాంబక్క
తన భార్య సాంబవ్వ కత్తింది.
బిడ్డ
బిడ్డ బిడ్డ
బిడ్డ రావే బిడ్డ
మిమ్మల్ని కన్నా గాని మీ రాతగానే బిడ్డ,
ఎములగా నాగాలే రాజగాలే బిడ్డ
ఇద్దరు బిడ్డరాని నేను ఉన్నానాడు విని
ఇద్దరు బిడ్డారాలే ఉన్నానాడు నేనే
నేను నాడే బిడ్డ
లేని నాడే బిడ్డ.
కడుపంట ఎత్తుకొని నేను చదువుకున్నా. ఓ బిడ్డ సపనవ్వా, ఓ బిడ్డ సంధ్యవ్వా, నాకిద్దరు బిడ్డలు నాకేం పరువనుకున్నా, కానీ ఏ మిమ్మల్ని కన్నా మీ రాత కనలేదు, మీ కట్ట ఎంతకున్నదో బిడ్డ.
ఓ బిడ్డ సంధ్యవ్వ.
అయ్యో
బిడ్డ కట వచ్చినాడు
కన్నవచ్చినాడు అన్నోలే బిడ్డ
కన్నొల్లే బిడ్డ, అది కత్తరు బిడ్డ, బిడ్డనే సప్నవ్వా, బిడ్డనే సంజవ్వా.
ఆది కత్తరు బిడ్డ బిడ్డనే సప్నవా బిడ్డనే సంజవా.
ఓ బిడ్డలారా, నేను మీకెప్పుడు ఆదికి రాకున్న బిడ్డలారా, రేపు రేపటి కాళ్ళ మీ పెళ్ళిళ్ళ నాడు బిడ్డో మీరు పచ్చని పందిత్త పోలు మీద మీరు కూసున్న నాడు మంత్రం చదివే బ్రాహ్మణయ్య అంటాడు, ఓ బిడ్డ సపనవ్వ, ఓ బిడ్డ సంజవ్వ, మీ అమ్మను పోలు మీదకి రమ్మను అని అంటే ఆ పోలు మీద బిడ్డ మా అవ్వ పోలు మీదకి రాదు, మా నాన్న రాలేదు కాలయిండు.
మా అవ్వ పోరు మీదకి రాదని బిడ్డో, నా రెండు పోరు మీద నేను ఆది కత్తన బిడ్డో, నాకు నాన్న లేడు అని పోరు మీద బిడ్డ మీరు బాధపడతారా బిడ్డ?
నిడబోలో మీద ఆది కద్దర బిడ్డ నానలేడు అని పోలు మీద బిడ్డ బాధపడతార బిడ్డ.
బిడ్డలేరే, ఏ బిడ్డలకైనా అత్తగారింటి కాడ కట్టవరాని బిడ్డ ఉండదు. బిడ్డ మీకు అత్తతోటి ఆరాటం, భర్తతోటి బాధ, మామతోటి మాటలు వచ్చిన్నాడు. ఇప్పుడు మా నాన్న ఉంటే నా బిడ్డనెందుకు బాధ పెడతాను అడగటానికి మాకు నాన్న లేడు, మేము నాన్నను ఓడగొట్టుకున్నామని బిడ్డ. మీ కత్తగారింటి కాడ కట్ట వచ్చిన్నాడు, నేనాది కత్త నా బిడ్డ.
అయ్యా
తన ప్రాణము ఓవంగా
ప్రాణమోవంగా
భార్యను విరిచిండు.
భార్య నాగలి
ఓ బామా
సాంబ
ఓ బామా సాంబవ్వ, ఇవాళ నీలారిని బొట్టు నీళ్ళల్లా కలిపిన బ్రాహ్మడి ఎత్తిన బ్రహ్మముడి తెగిపోతాంది, ఏడడుగుల బంధం ఇలవాసిపోతాంది సాంబవ్వ. ఇవాళ నిన్ను దిక్కులేని దాన్ని వేసిపోతాన్న, మనం కొడుకులకు నోసుకోలేదు. బాబా సాంబవ్వ, మన ఇద్దరు బిడ్డలు పైలవు, మన బిడ్డ సపనమ్మ, మన బిడ్డ సంధ్యమ్మ.
సపన సంధ్య
బాధ తిన్నాడు, వాళ్ళు ఏడుతున్నాడు. ఇద్దరి బిడ్డల దగ్గర విరుచుకోయి బిడ్డలార ఏడో కుంది, నేనున్నాను బిడ్డలకు తీర చెప్పే బామ. ఇవాళ నీ చేతడి కాదు చెట్టు కింద దురిపిపోతాను నేను.
బాబా
తల్లి రాజవ్వ
ఇప్పటికప్పటికన్నరు గంట పత్తి పోతే ఒంటరి పత్తి ఒర్రి సచ్చిందాట. నన్ను ఒంటరి పత్తిని చేసి పోతువానే అయ్యా.
ఒడలు వాకిలి వేసి పోతివారే అయ్యా.
ఇద్దరు మోసే కావడి బరువు నీ ఒక్కదాని భుజాన ఎత్తిపోతానా సాంబవా? మన బిడ్డలు పైనవే నీ కట్టం చూడరాను, నీ సుఖం చూడరానే సాంబవ్వ. ఇక నా బాకి లేరింది. ఇవాళ ఇద్దరు బిడ్డలు కానీ భూమి మీద వేసి వాళ్ళ కట్టం ఏమి చూసిండు, వాళ్ళ సుఖం ఏమి చూసిండు.
అయ్యా
తన ప్రాణము ఓవంగా అందరాది కట్టిండు, తన తల్లి ఆది కట్టిందా?
తల్లి రాజవ్వ మాయమైన తోవ.
మాయమైన తొవ్వే నాకు దొరికిందే అమ్మా, ఇవాళ నామైన తొవ్వే నాకు దొరికిందే అమ్మా. నీ కడుపు గండి వెచ్చిపోతానా, నా బిడ్డనుంటాను, నా బిడ్డలకు తీరే చెప్పే అమ్మా.
అయ్యా
చెట్టు వేరి పత్తు రోల పొద్దు పడుతున్న కాడ నా బిడ్డలు ఉన్నారు, వాళ్ళకు పొద్దున్నడు కళ్ళే అవ్వో. అరే ఆ తల్లి రాజవ్వ అవ్వ ప్రాణము కొడుకు ప్రాణమే నల్ల మధుర వదిలితే చెట్టుకు మండరిగిన శాస్త్రమే. ఈ ఆరు నా ఎత్తు కొడుకును నేను చేదార కొట్టుకుంటి కొడుకా నా కళ్ళ ముంగడ నీకు దొరికిందా తన ప్రాణము ఓవంగా అందరాది కత్తే బలగాది కత్తే రమేశన్న ప్రాణం పోవంగా అవో ఇద్దరు బిడ్డలు వెలుసుకున్నాడు. బిడ్డలారా ఇక మీ అవ్వ ఉంటుంది బిడ్డ, మీ అవ్వ పైన కొడుకులకు నోసుకోలేదు బిడ్డ. మేము నాకు ఇద్దరు బిడ్డలైనా పర్వాలేదనుకున్నాం, ఆ దేవుడు నన్ను భూమి మీద ఉంచలేదు. నేను నాయన పోతాను బిడ్డ బిడ్డ చూసిన ఆ తండ్రి కాలం అయిపోతే ఆ బిడ్డను నాన్న తలా ప్రేమల్లో కూర్చొని కోడి పెంట నవ్వినట్టు వాళ్ళు ఇచ్చుకుంటే ఏడితే లోకం ఏడిసిండు. నాద రేపు మనం కరువు తక్కువ కాలం అయితే మొగోడు ఏడితే కొస ఆకిలి అరుగు దాటది. అదే ఆడివిల్ల ఈ వాడకు అంటే ఆ వాడకు ధనిస్తుంది. మనం బిడ్డారు లేని వాళ్ళ ఓనాలా నేను కొడుకును కన్నా నా కోరిక వెళ్ళారింది, నేను బిడ్డను కనాలే నా భ్రమ వెళ్ళారాలి.
అరే బాబా ఏం చూసింది వినమంటే నాలుగు దినములు లేక చిన్నముల దానములు లేక చిన్నముల కట్టుకుని తిరిగా పెట్టుకు సొమ్ములు కాదంటే ఈ బాబా. ఇక బాబా రావే బాబా, బాబా రావే బాబా, ముచ్చాలాగండి బాబో. ఏం చిన్న ఏమంటే నాదో ధనం లేక చిన్నముల ధాన్యం లేక కట్టుకుని కాదు పెట్టుకుని సొమ్ములు కాదంటే అమ్మ.